హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ అండి. ఈరోజు వచ్చి టాపిక్ అంటే ఏంటంటే, ఇప్పుడు మన మొబైల్లో ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మనం ఎలా ఏ వర్క్ చేయాలనుకున్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నా, వాయిస్ రికార్డ్ ఇవ్వాలనుకున్నా, వీడియో తీయాలనుకున్నా, మన మనీ ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నా మొత్తం మన మొబైల్ ద్వారానే అండి. అయితే ఈ మొబైల్ ద్వారా మనం తప్ప ఇంకా వేరే వాళ్ళు చూడకుండా ఒకటి థర్డ్ పార్టీ అని ఉంటుంది. థర్డ్ పార్టీ ఏంటంటే మీరు మొబైల్లో ఏం చేస్తున్నారు, ఏం కథ, ఎలాంటి ఏం చేస్తున్నా, ఇలాంటి కీ పెట్టినా కూడా ఈజీగా థర్డ్ పార్టీ గ్రహిస్తుందండి, కంపల్సరీ గ్రహిస్తుంది. సో థర్డ్ పార్టీ చూడకుండా ఉండాలంటే ఏం లేదండి, మన గూగుల్ క్రోమ్లోనే కొన్ని కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. ఆ సెట్టింగ్స్ కొన్ని కొన్ని ఆన్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలండి. ఆ సెట్టింగ్స్ ఏంటో ఆన్ చేసుకోవడం ఏందో నేను చెప్తాను. సేమ్ ఆ రకంగా వెళ్ళిపోండి. నేను స్క్రీన్ రికార్డ్ చేసేసాను, దాని ప్రకారంగా మీరు వెళ్ళిపోండి. ఈజీగా అన్నీ బ్లాక్లు పెట్టేసుకుంటారా, లేకుంటే బ్లాక్లు పెట్టేసుకోండి కంపల్సరీ. ఎందుకంటే థర్డ్ పార్టీ చూడొద్దు అంటే కంపల్సరీగా థర్డ్ పార్టీ చూడొద్దు అంటే కంపల్సరీ బ్లాక్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మన ఎవ్రీథింగ్ ఇప్పుడు మన ఏదైనా సరే ట్రాన్సాక్షన్ మనీ ఎక్కువ money phone to phone, phone to bank అకౌంట్కి ట్రాన్సాక్షన్ చేయాలంటే ఓన్లీ ఫోన్ ద్వారానే ఈజీగా ట్రాన్సాక్షన్ చేయవచ్చండి. సో ఎవ్వరు మన మొబైల్ని హ్యాకింగ్ చేయకూడదు అని చెప్పేసి అంటే ఏం లేదండి, ఈ సెట్టింగ్స్ని మీరు ఆన్ చేసేసుకుంటే ఆఫ్ చేసుకుంటే సరిపోతాయి. కొన్ని ఆఫ్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి, కొన్ని దాన్ని బట్టి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చండి. నేను ఇప్పుడు చెప్తాను, మీరు దాని పరంగానే మీరు ఫాలో కండి. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈజీగా మీరు చూడండి, ఫస్ట్ ఇక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఏ విధంగా ఎట్లా చేయాలి అని చెప్పేసి. ఏం లేదంటే ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయాలని. క్రోమ్ ఓపెన్ చేసినాక పైన 3 డాట్స్ ఉంటాయి. 3 డాట్స్ను ఓపెన్ టచ్ చేయాలండి. టచ్ చేసేసినాక కింద ఆల్ సైట్స్ అని పడుతుంది. అది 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 వస్తుంది. వచ్చినాక కొన్ని ఉంటాయి, చెప్తాను, దాని ప్రకారంగా మీరు వెళ్ళిపోండి, అంతే, ఏం లేదండి. ఓకే అండి, thank you అండి. ఏమన్నా ఉంటే క్షమించండి, ఏమన్నా పొరపాట్లు ఉంటే తప్పులు ఉంటే క్షమించండి. ఓకే, thank you అండి.